ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. నాకు ఒకళ్ళు ఒక వీడియో పంపించారు. ఆ వీడియోలో చాగంటి కోటేశ్వరరావు గారు రాముడు మాంసం తిన్నాడు అన్నట్టుగా చెప్తున్నారు. మరి అది ఫేక్ వీడియోనా ఒరిజినల్ వీడియోనా నాకు తెలియదు, మీకు చూపిస్తాను, యూట్యూబ్లో ఉంది అది. సో అది చూసి మనం మాట్లాడుకుందాం.
బాగా ఆకలేసి సీతమ్మంది చాలా ఆకలేస్తుందండి అని. లక్ష్మణుడు అన్నాడు, అన్నయ్య ఆకలేస్తుంది అన్నయ్య అన్నాడు. ఏం పళ్ళు లేవు, కాయలు లేవు. అప్పుడు రాముడు ఏం చేశాడంటే బాణం చేత్తో పట్టుకుని రామలక్ష్మణులు ఇద్దరూ వెళ్ళి ఒక లేడిని ఒక దుప్పిని వేటాడి తీసుకొచ్చి దాని తోలు ఒలిచేసి అగ్నిహోత్రంలో పచనం చేసి ఆ మాంసం తిన్నాడు. వెంటనే నాకు తెలుసు మీరు రాముడు అలా చేయడం ఏమిటండి అంటారు, కానీ అది క్షత్రియ ధర్మం. క్షత్రియుడు అలా తింటాడు మాంసం, అది ఆయన చెయ్యవలసిన పని. మాంసాహారం తింటారు రాజులు, మృగాన్ని వేటాడతారు, తింటారు. అది అలా వేటాడి తినకుండా ఉండవలసినటువంటి ఒక ఋషి ఆ పని చేశాడని దోషం. దోషి నీళ్లు తాగి పడుకోవాలి, ఒక పండు తిని పడుకోవాలి. ఇదే రాముడు బాగా ఆకలేసి సీతమ్మంది చాలా ఆకలేస్తుందండి అని. లక్ష్మణుడు అన్నాడు, అన్నయ్య ఆకలేస్తుంది అన్నయ్య అన్నాడు. ఏం పళ్ళు లేవు, కాయలు లేవు. అప్పుడు రాముడు ఏం చేశాడంటే బాణం చేత్తో పట్టుకుని రామలక్ష్మణులు ఇద్దరూ వెళ్ళి ఒక లేడిని ఒక దుప్పిని వేటాడి తీసుకొచ్చి దాని తోలు ఒలిచేసి అగ్నిహోత్రంలో పచనం చేసి ఆ మాంసం తిన్నాడు. వెంటనే నాకు తెలుసు మీరు రాముడు అలా చేయడం ఏమిటండి అంటారు, కానీ అది క్షత్రియ ధర్మం.
ఈ వీడియో అండి. ఇప్పుడు దీని మీద కామెంట్ చేయమని చెప్పి నాకు పంపించారు. మా university advisory panel member Shri Prabhakar Sharma గారు కూడా కామెంట్ చేశారు. ఆయన క్షత్రియ ధర్మం అంటే ఏంటని ఒక డెఫినేషన్ చూపించారు. మీకు అది చూపిస్తాను. కానీ ఇప్పుడు చాగంటి కోటేశ్వరరావు గారు ఏమన్నారో మీరు చక్కగా విన్నారు. సో అది తప్ప ఒప్ప మనం తేల్చేద్దాము. మొట్టమొదట ప్రభాకర్ శర్మ గారు ఏమన్నారు ఒకసారి నేను మీకు చూపిస్తాను.
ఇది మన శ్రీ ప్రభాకర్ శర్మ గారి స్టేట్మెంట్. ఆయన మన యూనివర్సిటీకి అడ్వైజరీ ప్యానల్ మెంబరు, వేదజ్ఞుడు, చక్కగా పాణిని అష్టాధ్యాయిని వేదాల్ని ఆయన క్షుణ్ణంగా పరిశీలించిన వ్యక్తి. కాబట్టి మనం ఆయన మాట్లాడేది విందాం ఒకసారి. క్షతాత్రాయతే ఇది క్షత్రియ. క్షత అంటే గాయం, లేకపోతే వ్రణము, ఇలాంటి వాటి. క్షతాత్ వాటి నుండి అని అర్థం మాట, పంచమీ విభక్తి. క్షతాత్ అంటే ఆ గాయం నుండి, త్రాయతే రక్షించువాడు, ఇతి అని డెఫినేషన్ అన్నమాట క్షత్రియ. సో గాయముల నుండి, వ్రణముల నుండి, డేంజర్స్ నుండి రక్షించువాడు క్షత్రియుడు. ఇది డెఫినేషన్ ఆఫ్ క్షత్రియ. మాంసం తినటం కాదు. సో ప్రజలను ప్రాణులను గాయాల పాలు కాకుండా రక్షించేవాడు క్షత్రియుడు. మాంసం తిని మరిగేవాడు క్షత్రియుడు కాదు. మాంసం తినమరిగిన వారు తమ ఆహారపు అలవాటు సమర్థించుకోవడానికి శ్రీరామచంద్రమూర్తికి మాంసాహార దోషం ఆరోపించారు. ప్రభాకర్ శర్మ గారు, ఇది ఆయన స్టేట్మెంట్. సో ఇప్పుడు మీరు ఈ విషయం బాగా గమనించారు కదా. సో గాయాల నుంచి, డేంజర్స్ నుంచి రక్షించేవాడు క్షత్రియుడు అవుతాడు, కానీ మాంసం తినమరిగేవాడు క్షత్రియుడు కాదండి, అది తప్పు అవుతుంది. ఇంకొకటి ఏంటంటే, మనం ఇప్పుడు రామాయణం గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి రామాయణం గురించే మాట్లాడదాం. ఆయన ఈ విధంగా అన్నారు అంటే మరి చాగంటి కోటేశ్వరరావు గారు అలా ఎందుకు అన్నారో నాకు తెలియదు. అలా అనకూడదు. ఆయన అనకూడదు అనడానికి నేను నిరూపణ ఇస్తాను. ఇదివరకు 2-3 వీడియోలు చేశాను, ఇంగ్లీష్లో కూడా వీడియో చేసి పెట్టాను ప్రాజెక్ట్ శివోహం వాళ్ళు చెప్పిన దానికి. మళ్ళీ ఒకసారి ఆ సెంటెన్స్ చూపిస్తా చూడని వాళ్ళకి. ఇది అరణ్యకాండ 50వ సర్గలో మీకు గుహుడి దగ్గరికి రాముడు వెళ్తాడు. దగ్గరికి వెళ్ళటం కాకుండా ఆయన వెళ్తూ ఉంటే గుహుడి యొక్క రాజ్యం వస్తుంది కాబట్టి రాజ్యం పాస్ అవుతుంటే గుహుడు వస్తాడు. వచ్చి ఇక్కడ చక్కగా ఆయన 39వ శ్లోకంలో చెప్తాడు, భక్ష్యం భోజ్యం చ పేయం చ లేహ్యం చ ఇదం ఉపస్థితం. ఆయన చెప్తాడు చక్కగా, ఇక్కడ ఇవన్నీ తీసుకొచ్చాను. ఏమేంటి? భక్ష్యాలు, భోజ్యాలు, పేయం పానీయాలు, లేహ్యం లేహ్యాలు, ఇవి నేను తీసుకొచ్చాను అని చెప్తాడు. అప్పుడు రాముడు 40, 41లో ఆయన యోగక్షేమాలు తెలుసుకుంటాడు. 42, 43లో కూడా అవే మాట్లాడతాడు. మాట్లాడి 44లో రాముడు చక్కటి రిప్లై ఇస్తాడు.
Know me as under a vow to be an ascetic, wearing the robes of bark and deer skin and by piety. I am determined to live in the forest by eating roots and fruits only. నేను రూట్స్ అండ్ ఫ్రూట్సే తీసుకోగలుగుతాను, ఇవన్నీ నేను యాక్సెప్ట్ చేయలేను పైన శ్లోకం చెప్తాడు. But I'm not in a position indeed to accept it అంటాడు. ఎందుకు అనడానికి చెప్తాడు, నేను ఓ తీసుకున్నాను, నేను ఒక వ్రతం తీసుకున్నాను కాబట్టి నేను చేయలేని పనులు, నేను I'm wearing robes of bark and deer skin అని చెప్తూనే ఉన్నాడు. చెప్తూ I determine to live in the forest by eating roots and fruits only అంటే <clears throat> కందమూలాలు అండ్ పళ్ళు మాత్రమే తినాలి, నేను ఇంకోటి తినకూడదు అని చెప్పి చెప్తున్నాడు రాముడు. సో చెప్పి ఇంత స్పష్టంగా ఇక్కడ చెప్పిన తర్వాత అంటే నేను వ్రతం తీసుకున్నానప్పుడు రాముడు మళ్ళీ మాంసం తినగలుగుతాడా చెప్పండి? ఈ శ్లోకానికి ముందర రామాయణంలో ఈ శ్లోకానికి ముందర మొత్తం బాలకాండ నుంచి చూడండి, ఎక్కడా కూడా రాముడు మాంసం తిన్నట్టు చెప్పలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఓవులో ఉన్నా, ఆయన వ్రతంలో ఉన్నాడు కదండి, అందే తినకపోయి ఉండొచ్చు, తర్వాత ఎప్పుడైనా తిని ఉండొచ్చు అంటే తప్పు అవుతుందండి. ఎందుకంటే అక్కడ ఇచ్చింది తీసుకొచ్చింది భక్ష్యాలు, భోజ్యాలు, పానీయాలు, లేహ్యాలు. భక్ష్యాలు అంటే పిండి పదార్థాలు, పిండి పదార్థాలతో చేసిన గారెలు, బూరెలు ఇవన్నీ. భోజ్యాలు అంటే వరి అన్నము, తర్వాత గోధుమ పిండితో గోధుమతో చేసింది, ఇలాంటివన్నిటినీ మనం ధాన్యాలతో చేసినవన్నిటిని కూడా మనం ఈ భోజ్యాల కింద లెక్కేస్తాం. అంటే జనరల్గా పులిహార, తర్వాత అన్నము, ఇట్లాంటి అన్నాలన్నింటినీ మనం భోజ్యం అంటాం అనమాట. సో భక్ష్యాలు, భోజ్యాలు, పానీయాలు. పానీయాలంటే ఫ్రూట్ జ్యూసెస్, లేకపోతే పాయసము, ఇలాంటివన్నిటిని పానీయాలు అంటాం అనమాట. మజ్జిగ, ఇవి కూడా పానీయం. సో అలా కాకుండా లేహ్యాలు, లేహ్యాలు అంటే ఇటు సాలిడ్ లిక్విడ్ కాకుండా జిగటగా ఉండి సాగేవి, బెల్లం పాకం లాంటివి అనమాట. సో అలాంటివన్నీ లేహ్యములు అంటారు. సో ఇలాంటి వాటిని నేను తీసుకొచ్చాను రామ అంటాడు. ఇప్పుడు రాముడు క్షత్రియుడైనప్పుడు ఆయన కోసం తీసుకొచ్చేవి ఒకవేళ మాంసం తినేవాడైతే మాంసాన్ని తీసుకొచ్చేవాడు. అలా కాకుండా అందులో అడవిలో ఉండేవాడు, సో అతను ఈజీగా తీసుకొచ్చేవాడు. అలాంటివి కాకుండా ఇవి ఎట్లా తీసుకొచ్చాడు? ఎందుకంటే ఆయనకు తెలుసు ఆర్యులు ఎప్పుడూ కూడా మాంసం తినలేదు, మాంసం తినరనే తెలుసు వాళ్ళకి. సో అలాంటప్పుడు మాంసం తెచ్చి పెట్టరు వాళ్ళు. కాబట్టి సో వాళ్ళు తీసుకొచ్చినవి ఇవి. అయితే గుహుడు భరతుడు వచ్చినప్పుడు మటుకు తీసుకొచ్చాడని చూపిస్తున్నాడు, అంటే అది కల్పితం అని అర్థం చేసుకోవాలి మనం. సో ఇక్కడ ఏంటంటే చాగంటి కోటేశ్వరరావు గారు ఇలా ఎందుకు చెప్పారు? ఆయనకి తెలియదా? ఆయన జ్ఞానం లేదా? ఆయన మహాపండితుడు, నిజం. So let us keep that one, అది పక్కన పెడదాం. ఇప్పుడు చాగంటి కోటేశ్వరరావు గారే పండితుడు అన్నప్పుడు రాముడు ధర్మపరుడు, సత్యవాక్ పరిపాలకుడు. ఆయన అలాంటిది ఆయన ఒక మాట ఇక్కడ గుహుడికి చెప్పిన తర్వాత మాంసం తిన్నాడు అని ఎక్కడన్నా రామాయణంలో వచ్చింది అంటే అది మీరు సత్యమని నమ్ముతారా?
రాముడు అబద్ధం చెప్తాడా? రాముడు తన మాటని తప్పుతాడా? మీరు చెప్పండి. ఇది రాముడు మాట తప్పనివాడు, ఒకే బాణము ఒకే మాట అని రాముడికి పేరు. అలాంటప్పుడు రాముడు మాట తప్పనివాడు అనుకున్నప్పుడు ఒక్కసారి గుహుడికి చెప్పిన తర్వాత ఇంకెక్కడా తినకూడదు, ఎందుకంటే ఆయన వ్రతంలో ఉన్నాడు. ఆ వ్రతంలో లేనప్పుడు తింటాడండి ఆయన. ఓకే, రామాయణం మొదటి నుంచి మొదలు పెడదాం. గుహుడి దగ్గరకు వచ్చాం. ఇక్కడ ఆయన చెప్పాడు, నేను భక్ష్యాలు భోజ్యాలు పానీయాలు మన లేహ్యాలు కూడా తినకూడదు, నేను only roots and fruits, so కందమూలాలు and పళ్ళు, ఈ రెండే తింటా అని చెప్పాడు. ఇక్కడి నుంచి వ్రతం ఎక్కడి దాకా కంటిన్యూ అయిందండి? యుద్ధం అయిపోయి తిరిగి లాస్ట్ డే, 14 ఏళ్ళు నిండిన లాస్ట్ డేకి అయోధ్యలో అడుగు పెడతాడు. సో ఇది తెలిసిన తర్వాత మనకి అక్కడ దాకా తినలేదు అని మనకు క్లారిటీ వచ్చేస్తుంది. మరి సీతమ్మ వారు ఆకలేస్తోంది, లక్ష్మణుడు ఆకలేస్తుంది అన్నయ్య అంటే పోయి లేడి మాంసం తీసుకొచ్చి దుప్పి మాంసం తీసుకొచ్చి అగ్నిహోత్రంలో, ఇది కూడా రామరామ. సో అగ్నిహోత్రం, ఇప్పుడు అగ్నిహోత్రం అనే పేరు దేనికి ఉంది? హుత, హోత, ఈ పదాలు ఎక్కడున్నాయి? అగ్నిహోత్రం, అగ్నిహోత్రం అనేది ఏంటి? యజ్ఞం అనే అగ్నిహోత్రం అంటాం. ఇప్పుడు విశ్వామిత్రుడు వారు రాముని ఎందుకు పిలుచుకొచ్చాడు? ఫస్ట్ మొట్టమొదట అగ్నిలోకి మాంసం ముక్కలు విసురుతున్నారు. ఎవరు వాళ్ళు? రాక్షసులు. అలాంటి వాళ్ళ నుంచి రక్షించడానికే కదా రాముని తీసుకొచ్చింది. సో అంటే అగ్నిహోత్రంలో మాంసం వేయకూడదని కదా. సో మరి ఇదేంటండి ఇంత ఘోరమా? లేదండి, చాగంటి కోటేశ్వరరావు చాలా గొప్ప ఆయన, ఆయన అట్లా చెప్పరు, అది ఏదో కారణం లేకుండా చెప్పరు. కారణాలు ఉండవండి. ఒకటి, అది వాల్మీకి రామాయణం ఉంటుంది, రాముడు ఉంటాడు. రాముడు మాట తప్పేవాడని మీరు అగ్రి అవుతారా? అగ్రి అయితే చాగంటి కోటేశ్వరరావు గారు కరెక్ట్. రాముడు మాట తప్పడు అంటే చాగంటి కోటేశ్వరరావు గారు తప్పు. ఈ విషయంలో ఇంకొక అర్థం లేదండి. మీరు ఆయన ఎందుకు చెప్పుకున్నాడు, ఆయన చుట్టుపక్కలంతా క్షత్రియులు చేరారో, మరి మాంసం తినేవాళ్ళు చేరారో, వాళ్ళని ఎంకరేజింగ్ కోసం చెప్పాడు, అలా చెప్పకూడదు రాముడి విషయంలో. ఏదైనా విషయంలో చెప్పచ్చు కానీ రాముడి విషయంలో చెప్పకూడదు. ఇలా రాముడి విషయంలో చెప్పబట్టే హిందూయిజం ఇట తగలడ్డది. రాముని ప్రాపర్గా ఆలోచించి ప్రాపర్గా చెప్పగలిగితే కనుక ఇలాంటి మాటలు రావు, హిందూయిజం ఎక్కడికి పోదు, చక్కగా హిందూయిజం నిలుస్తుంది, అట్లా నిలిచిపోతుంది. ఇంకా ఏ ఏ ఏ శత్రువులు కూడా మనని భేదించలేరు. రాముడిని తప్పుగా మాట్లాడినప్పుడు తప్పకుండా హిందూయిజం పడిపోతుంది. రాముడిని సరిగ్గా మాట్లాడినప్పుడే హిందూయిజం నిలుస్తుంది, మానవుల మనం నిలుస్తాము, ధర్మం నిలుస్తుంది. ఎప్పుడైతే ధర్మం నిలుస్తుందో మనుషులు సుఖాన్ని ఎక్కువగా పొందుతారు. సో ఆ ధర్మాన్ని నిలిపే బాధ్యత మంది కాబట్టి మనం ఎటూ చేతకాని వాళ్ళం, మనకు అంత క్షాత్రత్వం లేదు, అంత ధర్మపరులము కాదు. మనం ప్రతి చిన్న మాటకి ఎక్కడో చోట ఒక మాట తప్పడానికి రోజుట్లో మీరు ఒకసారి గమనించుకుంటే ఏదో ఒక చోట మనం అనుకున్నదే మనం పాటించం.
ఇవాళ కాఫీ మానేస్తా అంట, రేపు పొద్దున్న మానేస్తా, ఎల్లుండి పొద్దున కల్లా తాగేస్తాం. సో ఇలా మనకి మనుషులము మనమే ఇటువంటి రాముడు మాట తప్పని వాడు. లేకపోతే రాముడి గురించి ఇంత గొడవలు, ఇంత ఇది జరగదు. రాముడిని అంత నెత్తి మీద పెట్టుకోవాల్సిన అవసరం నాకు లేదయ్యా. ఒకవేళ రాముడు కనుక మాట తప్పిన వాడైతే, ఇక ఆయన మాట తప్పి అందరూ మనం మాట తప్పి ఇంకా రాముడు ఎందుకు గొప్పవాడయ్యాడు? ఏదో వెళ్ళాడు, యుద్ధం చేశాడు, రావణాసురుని గెలిచాడని చెప్పేసుకోవాల్సి వస్తుంది. అలా కాదు కదండి. మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సింది, రాముడు సత్యవాక్ పరిపాలకుడా కాదా? అవును అన్నప్పుడు చాగంటి కోటేశ్వరరావు గారు తప్పు, ఇంకొక రెండో ప్రశ్న లేదు. లేదండి, ఒక్కొక్క మాట ఏమవుతుందంటే పరిస్థితుల ప్రభావం వచ్చినప్పుడు ఇంకేమీ లేనప్పుడు తినారండి. ఏదో మాటలు మాట్లాడద్దు. రాముడు, మీరు రాముడి యొక్క యుద్ధకాండంలో లాస్ట్ శ్లోకం చూడండి, లాస్ట్లో 128 సరుకులో ఉన్న శ్లోకాలు చూడండి. దానిలో వాల్మీకి ఒకటి చక్కగా రాస్తాడు. రాముని చూసినప్పుడు వైర శత్రువులైన జంతువులు కూడా ఒకరినొకరు చంపుకోరట. రాముని చూసి ఆ తన్మయత్వంలో ఆయన అలా ఉండిపోతాయి, సాధు జంతువులాగా మారిపోతాయట. అలాంటి రాముడు తను చంపి తిన్నాడు. ఏమన్నా అర్థం ఉందా అండి? ఏమన్నా అర్థం ఉందా? జంతువులే అంటే ఒక పులి ఒక మేకనో ఒక జింకనో చూసినప్పుడు చంపాలనుకుంటుంది తినడానికి. అదే సమయంలో రాముడు కనిపిస్తే కనుక ఆగిపోతుందట, తన్మయత్వంతో ఆగిపోతుంది, ఇక మాట్లాడదట. అలాంటప్పుడు రాముణ్ణి చూసి సీత లక్ష్మణుడు తన్మయత్వం పొందొచ్చు కదా, ఆలోచింతురుగాక. సో ఇది అన్ని తప్పులండి. ఇలాంటివి తప్పుడు రామాయణాలని చాగంటి కోటేశ్వరరావు గారు ప్రచారం చేయడం అన్నది చాలా బాధ కలిగిస్తున్నది. సో ఇలా పండితులు ఇలాంటి పనులు చేయకండి, అది అధర్మం అండి. రాముడి మీద ఇలాంటి అభాండాలు వేయటం అధర్మం అండి. లేదండి రామాయణంలో గీతా గోరఖ్ ప్రెస్ వాళ్ళు రాశారండి, తప్పు అని చెప్పండి. నేను ఇప్పుడు ఎలా అయితే తప్పు అని చెప్తున్నానో మీరు తప్పు అని చెప్పండి. ఎందుకంటే రాముడు అయోధ్యకాండలో 50వ సర్గలో 44వ శ్లోకంలో స్పష్టంగా చెప్పాడు, నేను కింద దుంపకూరలు పళ్ళు ఈ రెండే తింటాను, చెట్టుకు సంబంధించిందే చెప్పాడు. సో ఈ రెండే తింటాను, నేను వ్రతంలో ఉన్నాను అని చెప్పినప్పుడు ఇంకా తిరుగులేదన్నమాట, ఇంకా మాట తప్పడు. చూడండి, సుగ్రీవుడికి మాట ఇచ్చాడు, మాట తప్పలేదు, సుగ్రీవుడిని పట్టాభిషిక్తం చేశాడు. అలానే విభీషణుడికి నువ్వు రాజు అవుతావు అని చెప్పి పట్టాభిషేకం చేశాడు. ఎప్పుడు? యుద్ధానికి ముందరే చేసి నిలబెట్టుకున్నాడు. సీతకి చెప్పాడు, నిన్నొక్కదాన్నే భార్యగా ఉంచుతాను, ఇంకెవ్వరిని చేసుకోనని చెప్పేశాడు. అలాంటి రాముడు మాట నిలబెట్టుకున్నాడు లేదా? ఇన్ని మాటలు, ఇంత కఠినమైన మాటలు నిలబెట్టుకున్నవాడు ఏం మాట్లాడతారండి?
మాంసం తిన్నాడు. ఎంత లేకితనం అండి ఇది, ఎంత చేతకానితనం అండి ఇది. సంస్కృతం చదువుకోమనండి, చక్కగా కూర్చొని జాగ్రత్తగా శ్లోకాలు చదివి నేను వాటికి అర్థం చెప్తాను. ఈయన ఎక్కడ లేడీ దుప్పి ఏదన్నాడో ఆ శ్లోకం కూడా తీసి చెప్తాను నేను, ఆన్సర్ ఖచ్చితంగా చెప్తాను నేను. సో ప్రస్తుతానికైతే నేను ఖండిస్తున్నానండి. ఎవరన్నా చాగంటి కోటేశ్వరరావు ఫ్యాన్స్ ఉంటే కనుక మీరు తప్పకుండా మీరు ఆయన నమ్ముకుంటారు కాబట్టి నేను చెప్పేది మీకు వంట పట్టదు. కానీ సత్యం తెలుసుకోండి, ఆయన రాముని తప్పు పడితే అధర్మం అవుతుంది, ధర్మం అవ్వదు. ఆ రాష్ట్రం కానీ ఆ రాజ్యం కానీ సుభిక్షంగా ఉండదు. మీరు ఖచ్చితంగా రాముణ్ణి మంచి మాటలతోనే ఉంచాలి. ఆయన సత్య వాక్ పరిపాలకుడు. తండ్రి మాటని తండ్రి తనకు నోటితో చెప్పకపోయినా తండ్రికి మూడో భార్య అయిన కైకేయి చెప్తే తన తండ్రి చెప్పాడని ఆమె చెప్పిన తర్వాత ఇంకా సమస్య లేదు, నేను వెళ్తాను చెప్పి అడవికి వెళ్ళినవాడు. అలాంటి వ్యక్తిని పట్టుకొని మీరు అభాండాలు వేస్తారా అట్లా క్షత్రియ ధర్మం అని చెప్పి? మీ చుట్టుపక్కల క్షత్రియులు ఉంటే ఉంటురుగాక, నాకు కూడా క్షత్రియులు చాలామంది స్నేహితులే ఉన్నారు, తప్పే ఉంది. వాళ్ళు తిన్నారంటే వాళ్ళు తప్పు చేస్తున్నారని చెప్పాలి మనం. మేము అయినా తింటామంటే మీ కర్మ, అంతవరకే. కానీ రాముణ్ణి దానికి అడ్డ కట్టేసేసి వీళ్ళందరినీ దగ్గర చేర్చుకోవాలని ప్రయత్నం చేయకండి. సత్యాన్ని సత్యంగానే చెప్పండి, అది పండితుడి లక్షణం. అలా చెప్పాలి. మీరు చెప్పలేక రాముణ్ణి కూడా తప్పు పట్టేసేసి రెండు తప్పులు చేసేసేసి అది సుభిక్షత కాదండి. అది నేను ఒప్పుకోనండి ఎట్టి పరిస్థితుల్లోనూ. దయచేసి మీరు అందరూ అర్థం చేసుకుంటారని ఈ వీడియో చేస్తున్నాను. ఉంటానండి. ఓ.